ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి 44వ కీర్తన 6, 7 వచనాలని చదువుకుందాం. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమామూర్తి, మీ గణనీయమైన నామం కొరకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాం. ఈ గడియలలో నీవు ప్రేమించుచున్న నీ ప్రజలతో నీ వాక్యం ద్వారా మాట్లాడము ప్రభా. ద్వేషించే వారిని ప్రభా నీవు సిగ్గుపరుస్తావని, శత్రువుల చేతుల నుండి నీ ప్రజలను రక్షించే దేవుడు అని మరొక్కసారి ఈ ఉదయకాల సమయంలో నీ ప్రజలతో మాట్లాడుతూ బలపరుస్తారమ్మని మీ కృపాహస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి బ్రతిమలా వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము మనకు జ్ఞాపకం చేస్తున్న మాట ఏమనంటే, ఆయన మన శత్రువుల చేతుల నుండి మనల్ని రక్షించే దేవుడు. మన దేవుడు ఎవరండి? మన శత్రువుల చేతుల నుండి మనలను రక్షించగలిగినటువంటి దేవుడు. మనల్ని ద్వేషించే వారిని ఆయనే సిగ్గుపరుస్తాడు. మనమేమి కోప్పడి మనల్ని ఎట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అని చెప్పేసి మనం వాళ్ళ మీద రకరకాల మాటలు మాట్లాడడానికి కాదు, మనం మౌనంగా ఉంటే చాలు. అందుకనే 6 వచనంలో అంటున్నాడు, నేను నా వింటిని నమ్ముకొనను. కాబట్టి శత్రువును చంపడానికి విల్లు అనేది చాలా అవసరం. అయితే నా వింటి ద్వారా నేను శత్రువుని జయించలేను. యుద్ధంలో పాలుపంపులు పొందాలంటే విల్లు అవసరం, కత్తి అవసరం. అయితే భక్తుడు అంటున్నాడు, నా కత్తి కూడా నన్ను రక్షించలేదు, నా వింటిన నేను నమ్ముకోను. కారణం ఏంటంటే శత్రువుల చేతుల నుంచి రక్షించగలిగిన వాడు దేవుడు మాత్రమే. నేను ఎంత పోరాడినా నేను విజయాన్ని పొందలేను, కానీ దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడు. దేవుడే నా పక్షంగా కార్యాలు చేస్తాడు. దేవుడే నన్ను రక్షిస్తాడు. నన్ను ద్వేషించే ప్రతి ఒక్కడు కూడా ఒక దినాన సిగ్గుపడినట్లుగా ఆయన చేస్తాడు. కాబట్టి పూర్వకాలం జరిగిన సంగతులన్నింటినీ జ్ఞాపకం చేసుకుని కోరహు కుమారులు వారు మాట్లాడుతున్నారు. అందుకనే మొదటి వచనంలో అంటాడు కదా, దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనులు గూర్చి మేము చెవులారా విని ఉన్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి.
జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు. చూసారా? కాబట్టి దేవుడు ప్రమాణం చేసిన ఆ దేశంలో ఇశ్రాయేలు ప్రజలు వారు తమ కత్తి చేత దాన్ని జయించలేదు, కానీ తమ కత్తి చేత ఆ దేశాన్ని వారు స్వాధీనపరచుకోలేదు, కానీ దేవుడే వారికి సహాయం చేస్తూ వచ్చాడు. అందుకే అంటున్నాడు, వారి బాహువు వారికి జయమియ్యలేదు. కాబట్టి వారి బాహువు, వారి యొక్క బలము, వారి యొక్క సత్తువ వారికి ఏమాత్రం కూడా జయాన్ని లేదట. మరి ఎక్కడి నుంచి వచ్చింది అంటే నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగు చేశాను. కాబట్టి దేవుని యొక్క ముఖాంతరంలో నుంచి వచ్చిన కాంతి, దేవుని యొక్క చేతి బలము ఆ ప్రజలకు విజయాన్ని కలుగు చేస్తూ వచ్చింది. కాబట్టి వారు అంటున్నారు, దేవా నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగా ఆజ్ఞాపించుము, నీ వలన మా విరోధులను అణిచివేయుదుము. కాబట్టి మనకి పూర్ణమైన రక్షణ ఎక్కడుందంటే, చాలాసార్లు క్రైస్తవులైనటువంటి వారు చట్టాలు మరి ఆశ్రయిస్తూ ఉన్నారు. అయితే మనం ఆశ్రయించవలసిన మన చట్టం, మన గవర్నమెంట్, మన అధికారి, మన రాజు, మన ప్రభువు ఎవరంటే మన దేవుడు. ఎప్పుడైతే మన దేవుని దగ్గరికి మనం వచ్చి మనం ఆలోచన చేస్తామో అప్పుడు దేవుడు మనకు ఆలోచన ఇస్తాడు. కలవాలా, కలవకూడదా, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, అన్నిటికీ కావలసిన జ్ఞానము, మార్గము దేవుడు తెరుస్తాడు. కాబట్టి మనుషులు కాదు మనం నమ్ముకోవాల్సింది, మనకున్నటువంటి బలాన్ని కాదు, మన వింటిని కాదు, మన కత్తిని కాదు, మనం నమ్ముకోవాల్సిందే మన రాజైన మన దేవుణ్ణి. ఆయన దక్షిణహస్త బలమును, ఆయన బాహువును, ఆయన ముఖకాంతిలోనే మనకు విజయము. ఈ విషయాన్ని మనం గుర్తిస్తే చాలు, మనం గుర్తిస్తే చాలు. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు ఏమనంటే, నేను నా వింటిని నమ్ముకొనను, నా విల్లు ఏమాత్రము నాకు జయాన్ని లేదయ్యా, నా కత్తియు నన్ను రక్షింపజాలదు, మా శత్రువుల చేతుల నుండి మమ్ము రక్షించేవాడు నీవే. కాబట్టి ఉదయకాల సమయంలో ఎటువంటి శ్రమలో ఉన్నావో, ఏ శత్రువు చేత బాధించబడుతూ ఉన్నావో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో, అయితే ప్రభువు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు జయాన్ని కలుగు చేసిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను వారి శత్రువుల చేతి నుంచి విడిపించిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను ద్వేషించే వారిని సిగ్గుపరిచిన దేవుడు ఆయన నీ దేవుడు.
నిన్ను కూడా నీ శత్రువుల చేతిలో నుండి ఆయన విడిపించడానికి సామర్థ్యం కలిగినటువంటి వాడు. నిన్ను కూడా దూషించే వారిని ఆయన జ్ఞాపకం చేసుకుని నిన్ను దూషించిన వారిని సిగ్గుపరచగలిగిన దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యొక్క సన్నిధిలో ఆయన యొక్క సహాయత కొరకు వేచి ఉంటాం. దేవా, నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి. ఈ కీర్తన ఇంకా క్రిందకు చదివినట్లయితే ఆ ప్రజలు వారు తప్పిపోయిన కారణాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే వారిని కొన్ని పరిస్థితులు గుండా తీసుకువెళ్ళాడట. మనం చూసినట్లయితే 8వ వచనంలో అంటాడు, దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయితే ఇప్పుడు నీవు మమ్మను విడనాడి అవమానపరుచున్నావు, మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు. కాబట్టి కొన్నిసార్లు మన పరిస్థితిని బట్టి, మన బుద్ధిహీనతను బట్టి దేవుడు ఏం చేస్తున్నట్టే మనల్ని శత్రువుకు అప్పగిస్తాడు. అయితే ఆయన మర్చిపోయే దేవుడు కాదు. అందుకని అంటున్నాడు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగును ఆజ్ఞాపించుము, నీ వలన మా విరోధులను అణిచివేయుదము. కాబట్టి దేవుని ద్వారానే మన శత్రువును మనం జయించగలం. దేవుని ద్వారానే మనకు భద్రత. ఆయన దక్షిణ హస్త బలములోనే మనకు విజయము. ఆయన బాహువులోనే మనకు విజయము. ఆయన ముఖకాంతిలోనే మనకు విజయం. కాబట్టి మన కత్తి కానీ, మన విల్లు కానీ, మన బాహువు కానీ మనకు జయమే లేదు. అయితే మన శత్రు యొక్క చేతుల నుండి మన దేవుడు మనల్ని రక్షించగలడు. అలాగూ మనం కలిగిన ప్రతి పరిస్థితిలో దేవుడు మీకు తోడయ్యుండి మిమ్మల్ని నడిపించునుగాక. ఈ దినమంతట్లో దైవ కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.